జై హింద్, జై భీమ్, జై జనసేన.
సామాజిక శ్రేయస్సులో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైందని సౌత్ డివిజన్ ఏసీపీ త్రినాథరావు అన్నారు. Smart city reporter welfare association వ్యవస్థాపక అధ్యక్షులు బంగారు అశోక్ ఆధ్వర్యంలో అసోసియేషన్ రెండు వేల ఇరవై నాలుగు నూతన డైరీని ఆదివారం ఎస్బీటీ హోటల్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ సమాజ శ్రేయస్సే ధ్యేయంగా జర్నలిస్టులు అందిస్తున్న సేవలను కొనియాడారు. అసోసియేషన్ తరపున చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలలో తనను కూడా భాగస్వామ్యం చేయడం సంతోషమన్నారు. గాజువాక సీఐ భాస్కరరావు మాట్లాడుతూ సమాజంలో చెడును నివారించి మంచిని ప్రోత్సహించే విధంగా పోలీసులు కృషి చేస్తున్నారని, ఈ ప్రయత్నంలో జర్నలిస్టుల సహకారం మరవలేనిదని అన్నారు. జర్నలిస్టులకు సంక్షేమం అందిస్తున్న ఆర్సీ ఆర్డబ్ల్యూఏ సేవలు అభినందనీయమని అన్నారు. నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం south zone A C P Trinatharao, Gajuwaka C I Bhaskararao, S B T hotel యజమాని రఫీ చేతుల మీదుగా సభ్యులకు డైరీ, స్వీట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గర్కిన ఎల్లాజీరావు, కార్యవర్గ సభ్యులు అనేష్ కుమార్, శిరీష తదితరులు పాల్గొన్నారు.
నన్ను ఇన్వైట్ చేసినటువంటి వాళ్ళకి కూడా ధన్యవాదాలు. శిరీష్ అమ్మ మాకు సడన్ గా ఫోన్ చేశారు. ఏమైనప్పటికీ గాజువాక వచ్చి నేను సిక్స్టీన్ మంత్స్ కంప్లీట్ అయిందండి. ఆ, మీతో ఉన్న రిలేషన్ చాలా మరువలేనిది. వాస్తవంగా ఏంటంటే దీనికి బిఫోర్ అనకాపల్లి చేశాను. చేసినాక గాజువాక సార్ అని చెప్పి అన్నారు ఫస్ట్. ఎందుకంటే గాజువాకలో చాలా కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది, మీకు చాలా లిటిగెంట్స్, అదేవిధంగా పత్రికలతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అన్నారు. వాస్తవంగా అలాంటి సిచ్యువేషన్స్ అయితే నేను ఫేస్ చేయలేదు ఇక్కడ. ఆ, ఎటువంటి సంఘటన లేదు. చాలా చక్కగా కోఆపరేషన్ తో, ఎందుకంటే ఏదైనా కోఆర్డినేషన్ తో అన్నమాట వెళ్ళడం జరిగింది.
మన అర్జునే పెద్ద లిటిగేషన్ ఇంకా.
ఆ, పోలీసు ప్రెస్ గ్రూప్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఏదైనా కొన్నిసార్లు ఏంటంటే మా యొక్క ఉద్యోగ ఉద్యోగ బిజీ రీత్యా కొన్నిసార్లు కమ్యూనికేషన్ గ్యాప్, కొంతమంది సోదరులు అడిగేవారు, సార్ మీరు ఆ గ్రూపులుగా పెడతారు, ఈ గ్రూపులుగా పెట్టండి అని. కొన్నిసార్లు పెట్టడం జరిగింది. ఏమైనప్పటికీ మంచి రిలేషన్స్ తో పోలీసుతో కూడా మీ యొక్క రిలేషన్ చాలా చక్కగా ఉందని చెప్పి నేను అబ్జర్వ్ చేశాను. ఇలాంటి అంటే నేను కోఆర్డినేషన్ తో మరిన్ని అంటే సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వగలగాల. అంటే ఆ, కొన్ని యాక్టివిటీస్ జరుగుతుంటాయి, అవి పబ్లిక్ రీచ్ అవ్వవు. పోలీస్ పరంగా ఉన్నటువంటి ఇష్యూలు, వీళ్ళు చేస్తున్నటువంటి కొన్ని కృషి కానీ డిటెక్షన్స్ కానీ ఇవి కూడా రీచ్ అయ్యేదానికి మీ యొక్క పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. దీన్ని కొద్దిగా దయచేసి మేము కోరుకునేది ఒకటే, చెడు ఎలాగే వెళ్తుంది, ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది. మంచి కూడా చేసే వాళ్ళని కొంతమంది గుర్తించి ఆ సొసైటీకి రీచ్ అయ్యే విధంగా అనమాట మీ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్ కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Relation ఉంది, మా మంచి అకౌంటెన్స్ ప్రతి మనిషితో ప్రతి మనిషి తాలూగా ఆ, తో నాకు పర్సనల్గా మంచి రిలేషన్స్ ఉన్నాయి. అది అది నా అదృష్టం. ఎందుకంటే నన్ను అంత ఆప్యాయతగా, అంత ప్రేమగా నన్ను చూసుకున్నందుకు ఈ సభాముఖంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ- ఈ పోలీస్ పరంగా ఏదైనా కేసు రిజిస్టర్ అయితే వెంటనే కొన్ని చెప్పాలి, కొన్ని చెప్పకూడదు. చెప్తే ఎవడైతే తప్పు చేసాడో వాడు పారిపోతాడు, మళ్ళీ అది పట్టుకోవడం కష్టం. ఆ సందర్భంగా కొద్దిగా నాంచడం కూడా జరుగుతుంది. కానీ ఇది సీక్రెసీ అనేది ఏం లేదు. ఎఫ్ఐఆర్ అనేది పబ్లిక్ డొమైన్లో ప్రతి ఒక్కరూ చూసుకోవచ్చు. ప్రతి ప్రతి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అంతా ట్రాన్స్పరెంట్ అయిపోయింది. దాయాలనే ఉద్దేశం అంటూ ఎవరికి ఏమి ఉండదు. ఎందుకంటే ఒక మర్డర్కి మర్డర్ అయింది, ముద్దాయి పేరు కట్టి వెంటనే చెప్పామనుకో ఆడ పారిపోతాడు. ఆడితో పాటు ఇంకా కోఎక్యూజ్డ్ ఉంటారు ఇద్దరు ముగ్గురు, వాళ్ళు కూడా తెలిసిపోయి వెళ్ళిపోతారండి. అదొక్క చిన్న ప్రాబ్లం తప్ప పోలీస్ పరంగా ఏ ఇన్ఫర్మేషన్ దాయాలనే ఉద్దేశం ఎవరికి ఏమీ లేదు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ ఇయర్ కూడా ఇదే క్యాలెండర్ నా చేతే ఓపెన్ చేశారు. అక్కడ మన ఎస్బిటిలో ఎస్బిటిలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా నన్ను గుర్తుపెట్టుకొని నన్ను ఈ కార్యక్రమంలో పిలిచినందుకు స్మార్ట్ సిటీ ఆ, రిపోర్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏ, సభ్యులందరికీ, అధ్యక్షుల వారికి నేను ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం సమాజానికి కొద్ది గొప్ప ఏదో మంచి మెసేజ్ ఇవ్వడానికి కొద్ది ప్రయత్నం మనం చేస్తే అది బాగుంటుంది. ఏంటంటే ముందు అడ్వర్స్ మెసేజ్ ఇవ్వడానికి ఎక్కువ మనం ప్రయత్నిస్తాం. మనం ఏది అడ్వర్స్ మెసేజ్ ఇచ్చినా లాస్ట్ లో కంక్లూజన్ మాత్రం సమాజానికి ఉపయోగ.